ఎలా ఉందండి ఏ రైతుల పరిస్థితి ఎలా ఉంది? చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఎన్ని నెలలు అవుతుంది కదా, ఎలా కొనసాగిస్తున్నాడు ప్రభుత్వం?
ఎలా ఏముంది, రేట్లు లేవు సరిగ్గా మిరకాయలు మిర్చికి.
ఎంత ఉన్నాయి ధాన్యం పరిస్థితి ఎంత ఉంది? మిర్చి
మిర్చి ఏముంది, 10,000 12,000గా. అది
10,000 12,000 కాడికే ఉంది.
అంతే, రేట్లు లేవు.
రేట్లు లేవు. ఇంకా ధాన్యం పరిస్థితి ఏంటంటారు మరి?
దానం 16,000 అమ్ముతుంది.
16,000 అమ్ముతుంది
1600 కింట బస్తా.
బస్తా,
అది 70 కేజీలు.
70 కేజీలు. ఇంకా రైతు భరోసా సంగతి ఏంటంటారు?
రైతు భరోసా వేయలేదుగా, వేయలేదుగా.
వేయలేదు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో ఎంత పడ్డాయి అప్పుడు?
అప్పుడు 14,000 పడ్డాయి అనుకుంటా.
దగ్గర దగ్గర. మరి ఈయన వచ్చిన తర్వాత ఏకంగా 20,000 వేస్తానన్నాడు కదా రైతు భరోసా.
ఏడేసాడు, వేయలేదుగా, వేయలేదుగా.
వేయలేదా? మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో 45 సంవత్సరాల వాళ్ళకి 18,000 వేసాడు. ఈయన 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకు 1,500 ఇస్తా, ఇంటికి ఎంతమంది ఉంటే అంతమంది అన్నారు.
వేయలేదుగా, అవి కూడా వేయలా అంటమే, వేయలా
ఎన్నికల హామీలు అసలు ఏ విధంగా ప్రచారం చేశారు మరి వీళ్ళు?
అంటాం. ప్రచారం చేశారు, చేయగానే ఏడేసారు, వేయలేదుగా. చేయటం వరకేగా, వేయలేదుగా,
చేయటం వరకు వేసిందే లేదు.
వేసిందేం లేదు.
చెప్పారు కదా అసలుకి చదువుకునే పిల్లలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అమ్మఒడి కింద 15,000 ఇస్తానని చెప్పాడు.
అన్నాడు, ఏది లేదు ఇంతవరకు.
అది కూడా లేదు.
ఏది అంటవరకే, ఏది చేసించలే,
ఫ్రీ బస్ వస్తుందా?
ఏది లేదు,
ఫ్రీ బస్ కూడా.
లేదు.
గ్యాస్ డబ్బులైనా వస్తున్నాయి మరి?
గ్యాస్ డబ్బులు వస్తున్నాయి.
గ్యాస్ డబ్బులు వస్తున్నాయి. అంటే ఇప్పుడు కాస్తో కూస్తో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచిగా ఉందా ఇప్పుడు, లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగా ఉందా?
అన్నప్పుడు మంచిగా ఉన్నాయి, అన్నీ వస్తున్నాయిగా.
ఆయన ఉన్నప్పుడు మంచిగా ఉంది, ఈయన వచ్చిన తర్వాత ఏం ప్రవేశపెట్టలేదు ఇంకా.
ఏముండి ఏమి రాలేదుగా. ఒక గ్యాస్ డబ్బులు పడుతున్నాయి.
అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు, పథకాలు ఇవ్వడానికి టైం పడుతుంది, నాకు కొంచెం టైం ఇవ్వండి చేస్తానని అంటున్నాడు కదా మరి.
అంటున్నాడా?
అంటున్నాడు కదా.
అంటమేగా, ఇది చేయలేదుగా. ఇప్పుడు సంవత్సరంగా వస్తుందిగా ఆయన వచ్చి, ఏది చేయలేదు ఇంతవరకు. ఒకటి కూడా నెరవేర్చింది, గ్యాస్ ఒకటేగా నెరవేర్చింది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన ఇచ్చిన హామీల్లో ఏవి కూడా ఆయన కరెక్ట్గా చేయలేకపోయాడు. ఆయన సంవత్సరంలో ఏం చేయలేదు, నాకు కూడా కొంచెం టైం ఇవ్వండి, రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది, అప్పుల పాలు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు.
సరేలే, అంతే ఇంకా చేసేది అదే.
మరి ఎన్నికలప్పుడు అన్ని హామీలు ఇచ్చాడు కదా. కాదు బాబాయ్, కాదు బాబాయ్, ఎన్నికలప్పుడు ఫైనల్గా ఎన్నికలప్పుడు అన్ని హామీలు ఇచ్చాడు, చేసేసరికి చేయడా?
దేనికా? ఏం లేదు, చేసిందే లేదు ఇప్పటికి.
చేయడు. చేస్తాడా చేయడా?
ఏం మీ నమ్మకం ఉండద్దు, అదేనా నమ్మకం లేకనేగా.
నీకు నమ్మకం ఉందా చేస్తాడని? ఓకే.